హాయ్ అండి, నమస్తే. Welcome back to Sravani's Vlogs and Kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి chegodilu. ఎప్పుడూ చేసేలా బియ్యం పిండితో కాకుండా స్వీట్ షాప్లో దొరికి ఈ చిట్టి చెగోడీల్ని మనం ఈరోజు ట్రై చేయబోతున్నాం. వీటిని చేయటం కూడా చాలా సింపుల్ అండి. బయట క్రిస్పీగా, లోపల గుల్లగా చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఇంక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం ముందుగా ఒక కప్పు వరకు మైదా పిండిని తీసుకోవాలి. పిండి తీసుకునేటప్పుడు ఈ విధంగా అడిచి మీకు ఎంతవరకు అయితే ఒక కప్పు పిండి పడుతుందో అంతవరకు కూడా పిండిని తీసుకోండి. ఇలా అయితేనే మీకు వాటర్ కొలుచుకునేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది మెజర్మెంట్స్ అనేవి. లేదు మామూలుగానే కొలుచుకుంటే గనక 1.25 కప్పు వరకు పిండి తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఏ కప్పుతో అయితే మనం పిండి కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు వరకు వాటర్ని వేసుకొని 1 టీ స్పూన్ వాముని చేతితో క్రష్ చేసి వేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు. పసుపుకి బదులుగా ఎల్లో ఫుడ్ కలర్ అయినా వాడుకోవచ్చండి. తర్వాత బటర్ని వేసుకున్నాను నేను. మీ దగ్గర నెయ్యి కానీ లేదంటే డాల్డా ఉంటే అదైనా వేసుకోవచ్చు, ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు. ఇది వేయటం వల్ల చాలా గుల్లగా వస్తాయి. తర్వాత 1.5 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని వేసుకున్నాను. అంతా కరిగి నీళ్లు కొద్దిగా మరిగిన తర్వాత ఇందులో తెల్ల నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వేసుకున్నాను. నువ్వులు అనేవి పూర్తిగా ఆప్షనల్ అండి. నువ్వులు వేయగానే లో ఫ్లేమ్లో పెట్టేసి మనం కొలిచి పెట్టుకున్న మైదా పిండిని వేసుకొని వెంటనే మైదా పిండి అంతా కూడా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు కూడా కాస్త చల్లారనివ్వాలి. స్వీట్ షాప్లో దొరికి ఈ చిట్టి chegodilu లాగా కలర్ రావాలి మంచిగా అనుకుంటే ఎల్లో ఫుడ్ కలర్ని యూస్ చేయండి. లేని వాళ్ళు ఇలా పసుపునైనా వాడుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం సేమే ఉంటాయి. చూడండి, ఈ విధంగా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి కాస్త గోరువెచ్చగా అయ్యేంత వరకు చల్లారాక, కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత ఇంకా మీకు కాలుతుంది అనిపిస్తే చేతికి నార్మల్ ఆయిల్ని అప్లై చేసుకుంటూ 2 నిమిషాల పాటు ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసుకుంటూ ఈ విధంగా ఒత్తుకోవాలి. మిగిలిన పిండి ముద్ద ఆరిపోకుండా ఉండటం కోసం పైన క్లాత్ని కానీ లేదంటే ప్లేట్తో కానీ కవర్ చేసి ఉంచండి. చూడండి, మరీ సన్నగా కాకుండా అలా అని మరీ మందంగా కాకుండా ఈ విధంగా ఉండేలా ఒత్తుకోండి. తర్వాత ఫింగర్ని మధ్యలో పెట్టేసి ఈ విధంగా రింగ్స్లా చేసుకొని ఎడ్జెస్ అనేవి ఈ విధంగా కొద్దిగా లైట్గా ప్రెస్ చేసుకొని అతికించుకోండి. స్టిక్ చేసేటప్పుడు కొంచెం గట్టిగానే ప్రెస్ చేసుకోండి, లేదంటే ఫ్రై చేసుకునేటప్పుడు వీడిపోతూ ఉంటాయి. చూడండి, ఇలా చేసుకుంటే కనుక మీకు అన్ని chegodilu కూడా ఒకే షేప్లో చాలా చక్కగా వస్తాయి. ఇదే విధంగా మిగిలిన chegodilu అన్నిటినీ కూడా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే పిండి ముద్దతో పప్పు chegodilu కూడా ఎలా చేసుకోవాలో మీకు శాంపిల్గా చూపిస్తానండి. కాసేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పుని ఈ విధంగా ఫ్లోర్ పైన వేసేసి దానిపైన చెగోడీని మనం ఒత్తుకొని స్టిక్ చేసుకుంటే కనుక పప్పు చెగోడీ అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ బాగా వేడిగా అయిన తర్వాత మాత్రమే మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని chegodilu ప్యాన్కి సరిపడినన్ని వేసుకొని ఈ ఫోమ్ అంతా కూడా పోయేంత వరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి నురగ ఎంత ఉంటుందో. ఈ నురగ అంతా కూడా పోయి సైలెంట్గా అయిపోతాయి chegodilu అన్నీ కూడా. అంతవరకు కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే పర్ఫెక్ట్గా వేగుతాయి. ఇక నుంచి మీకు ఇవి ఎప్పుడు తినాలనిపించినా సరే బయట కాకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చు. చూసారా, ఈ నురగంతా పోయి చూడండి ఈ విధంగా సైలెంట్గా అయిపోతాయి. ఇప్పుడు వీటిని మనం తీసుకొని ఒక ప్లేట్లో వేసుకోవాలి. chegodilu వేసే ముందు ఆయిల్ బాగా వేడిగా ఉండాలి. అప్పుడు మాత్రమే చెగోడీలను వేసుకొని మీడియం టు హై ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. మీరు లో ఫ్లేమ్లో గనక పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటే కనుక ఆయిల్ ఎక్కువగా పీల్చేస్తుంది. అంతేకాకుండా చాలా టైం కూడా పడుతుంది. ఇందులో మీరు బటర్ని కానీ నెయ్యిని కానీ లేదంటే డాల్డాని కానీ వేయటం వల్ల లోపల చాలా గుల్లగా వస్తాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. మిగిలినవన్నిటినీ కూడా ఇదే విధంగా డీప్ ఫ్రై చేసుకోవడమే. అంతేనండి, స్వీట్ షాప్ స్టైల్లో ఈ చిట్టి chegodilu అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈసారి తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా హిట్ చేయండి. Thanks for watching.